శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకు ఆయన సిలువ మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారందరికీ ఉచితంగా రక్షణ ఇస్తున్నారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు రెండోసారి లోకానికి. ఆయన నమ్మిన వారందరినీ కూడా పరలోకం తీసుకెళ్తారు. ఆ ప్రేమ గల యేసు ప్రభు నామపేట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, మనము దానియేలు గ్రంథంలోని ప్రవచనాలని ధ్యానిస్తున్నాం. ప్రాముఖ్యంగా దానియేలు గ్రంథంలోని 7వ అధ్యాయంలో ఉన్న 4 రకాల మృగాల గురించి మనం ధ్యానిస్తున్నాం. ఇది నాన్న దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనాన్ని మనం ధ్యానించబోతున్నాం. మీకు అందరికీ తెలిసిన రీతిగా మనము ఈ దానియేలు గ్రంథంలోని ప్రవచనాల్ని చారిత్ర కోణంలో ధ్యానిస్తున్నాం. చారిత్ర కోణంలో, హిస్టారికల్ ఇంటర్ప్రిటేషన్ అంటాం ఇంగ్లీష్లో. రకరకాల విధాలుగా అనేక మంది వివరిస్తున్నారు. కానీ వాక్యానికి దగ్గరగా ఉన్నది ఆది నుంచి కూడా ఉన్న ఈ యొక్క చారిత్రక కోణం, హిస్టారికల్ ఇంటర్ప్రిటేషను చాలా వాక్యానికి దగ్గరగా ఉన్న వాక్యపు ప్రవచనాల వివరణ. ప్రార్థన చేసుకుని ఇది వాక్యంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మమ్మల్ని మా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి మీ కృపతో నడిపించి ఈ నెలాఖరు వరకు నడిపించారు. స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దానియేలు గ్రంథంలోని ప్రాముఖ్యమైన ప్రవచనాలను ధ్యానించే కృప మాకు అనుగ్రహిస్తున్నారు. వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోతైన మర్మాలు అర్థం చేసుకోవటానికి పరలోకపు జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి. ఈ చారిత్రక కోణం ద్వారా మీ ఆధ్యాత్మిక సత్యాలు ఈ ప్రవచనాల నుంచి నేర్చుకుని మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవిస్తూ ఏ రాజ్యమైనప్పటికీ ఏ ప్రభుత్వం అయినప్పటికీ లోకంలో కలకాలం ఉండదు, కొంతకాలమే అనే వాస్తవాన్ని మేము గుర్తించి, మా జీవితాలు కూడా స్వల్పమైనవని మేము గుర్తించి, మీరు మీ రాజ్యము మీ రక్షణ భాగ్యం మాత్రమే కలకాలం ఉండేదని ఆ సత్యాన్ని గ్రహించి మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించే కృప దయచేయవలసిందని ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించండి. ఈ పరిచర్య ముందు కొనసాగడానికి ఎవరైతే సహకరిస్తున్నారో వారందరిని కూడా ప్రత్యేకంగా దీవించవలసిందని మీరే మాతో మాట్లాడమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ఈ లోకంలో ఏ ప్రభుత్వం అయినప్పటికీ ఏ రాజ్యమైనప్పటికీ కొంతకాలమే, కానీ కలకాలం ఉండేది, యుగయుగాలు ఉండేది యేసు ప్రభు రాజ్యము. యేసు ప్రభు రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా ఆయన కలకాలం కూడా పాలన చేస్తారు. ఈ దినాన్న మనము ఇనుప దంతాలు గల మృగము, ఇనుప దంతాలు గల మృగం. మృగం అంటేనే చాలా భయంకరమైనదైతే దానికి ఇనుప దంతాలుంటే ఇంకెంత ప్రమాదం. ఇది నాన్న దానియేలు గ్రంథం 7 అధ్యాయం 7వ వచనంలో ఉన్న ఈ సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం.
ఎప్పుడైతే దానియేలు గారి దర్శనంలో ఈ నాలుగు మృగాలను చూచారో ఆయనకి ఆశ్చర్యం అయిపోయింది. ప్రాముఖ్యంగా దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో ఉన్న ఆ నాలుగవ మృగం తక్కిన మూడు మృగాల కంటే భిన్నంగా ఉంది, డిఫరెంట్గా ఉంది, చాలా భయంకరంగా ఉంది, ఘోరంగా ఉంది. చూడటానికే ఆయనకి చాలా భయం వేసేసింది. దానియేలు గారికి వెంటనే ఆ ప్రశ్న, ఈ యొక్క ఘోరమైన భయంకరమైన మృగము ఎవరికి సాదృశ్యం అనే విషయాన్ని ఆయన ఆలోచించినప్పుడు గాబ్రియేలు దూత గారే దీనికి జవాబిచ్చారు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 23వ వచనం, దానియేలు నీవు చూచిన నాలుగవ మృగము నాలుగవ రాజ్యము. నాలుగవ రాజ్యం ఎంతో విపులంగా చెప్పారు దేవదూత. నాలుగవ మృగము నాలుగవ రాజ్యం అని దేంతో పోల్చారు? ఇనుప దంతాలు గల భయంకరమైన మృగం, ఇది చాలా బలంగా కూడా ఉందని దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చదువుతున్నాం. దానితో పాటు లోకమంతని కూడా భక్షించేస్తూ తుత్తునీయులుగా చేస్తూ, అనగా ముక్క ముక్కలుగా చేసేసి, కారణం దానికి పెద్ద పెద్ద ఇనుప దంతాలు ఉన్నాయి, దాంతో దేన్నైనా సరే ఎవరినైనా సరే సునాయాసంగా వాటిని భక్షించి నమిలి మృంగేస్తుంది. కనుక గాబ్రియేలు దూత గారు చెప్పిన ఆ వివరణ, ఈ నాలుగవ రాజ్యం, ఈ నాలుగవ మృగం దానియేలు నాలుగవ రాజ్యానికి సాదృశ్యం. మనం చరిత్రలో ఒక్కసారి చూసినట్లయితే ఈ ప్రపంచమంతటిని కూడా పరిపాలించిన నాలుగవ రాజ్యము ఏది అని ఒక్కసారి మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనకి జవాబు రోమా రాజ్యము, రోమన్ ఎంపైర్ అంటాం ఇంగ్లీష్లో. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? క్రీస్తు పూర్వం 168, క్రీస్తు పూర్వం 168, 168 BC. అప్పటి నుంచి 476 సంవత్సరం క్రీస్తు శకం, 476 క్రీస్తు శకం, 476 AD. ఏ సామ్రాజ్యం కూడా ఈ లోకంలో ఎంతకాలం సుదీర్ఘంగా పరిపాలించిన రాజ్యం ఏది కూడా ఇంతవరకు లేదు. ఎంతకాలం పరిపాలించింది రోమరాజ్యం లోకం అంతటిని కూడా? 644 సంవత్సరాలు. 644 సంవత్సరాలు.
మానవ శరీరంలో పొడవైన అవయవం కాళ్ళు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్న ఆ విగ్రహము, ఆ ప్రతిమ యొక్క కాళ్ళు కూడా ఇనుముతో చేయబడ్డవి. దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఉన్న 4వ మృగానికి గమనించండి, ఇనుపు దంతాలు ఉన్నాయి. కనుక ఈ రెండు కూడా రోమా సామ్రాజ్యానికి సాదృశ్యం. ఎక్కువ కాలం ఈ లోకమును పరిపాలించిన సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం, 644 సంవత్సరాలు. ఇంతవరకు ఏ సామ్రాజ్యం ఇంతకాలం పరిపాలించలేదు, రాబో కాలంలో ఏ సామ్రాజ్యం పాలించలేదు. క్రీస్తు పాలన మాత్రమే యుగ యుగాలు ఉంటుంది, మానవుల పాలన అంతకాలం ఉండదు.
అయినప్పటికీ ఏమైపోయింది?
అంతమైపోయింది. చూచారా, ఇంత సుదీర్ఘంగా 644 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ అది అంతమైపోయింది. ఈనాడు ఎక్కడున్నది? మనకి చరిత్ర పుస్తకాల్లో తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు. ఖచ్చితంగా రోమా నగరం ఉన్నది ఇంకాని, అది ఇటలీ దేశానికి రాజధాని. అయితే రోమా రాజ్యము, రోమా సామ్రాజ్యం ఆనాడు లోకమంతటిని కూడా పరిపాలించి, ఎంతో ఘోరంగా పరిపాలించి, ఎంతో కఠినంగా పరిపాలించి, ఇనుపు దంతాలతో తినేసే మృగంలాగా ఈ లోకమంతటిని కూడా భక్షించేసింది. అయినప్పటికీ అంతమైపోయింది. ప్రియ సోదరీ సోదరులారా, శాశ్వతంగా ఉండే రాజ్యము యేసు ప్రభు రాజ్యం. దాని కొరకు మనం ప్రోకలాడాలి. మరొక విషయాన్ని కూడా మనం గుర్తిస్తున్నాం. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో పెద్ద పెద్ద ఇనుప దంతాలున్న ఈ మృగము లోకమంతని భక్షించేయటమే కాకుండా మిగిలి ఉన్న వారిని తన యొక్క పాదాల కింద వేసి తొక్కేస్తుందని చదువుతున్నాం మనం. మిగిలి ఉన్నవారు ఎవరు? ఇంగ్లీష్లో రిమనెంట్ అన్నారు, లేదా రెసిడ్యూ అన్నారు. అనగా మిగిలి ఉన్న విశ్వాసులు, మిగిలి ఉన్న విశ్వాసులు. వీరిని మన భాషలో శేషించిన వారు అంటున్నారు. శేషించిన విశ్వాసులు అనగా విశ్వాసులందరూ కూడా అంతమైపోయారు, కానీ కొద్ది మంది మాత్రమే మిగిలారు. వీరిని రెమినెంట్ అన్నారు ఇంగ్లీష్లో. వీరిని శేషించిన వారు, వారిని కూడా కాళ్ళ కింద వేసి, తన యొక్క పాదాల కింద వేసి త్రొక్కేస్తుంది, పాదాల కింద వేసి తొక్కేస్తుందని దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాం. ఎవరు తొక్కేస్తుంటా? రోమా రాజ్యం. అనగా రోమా రాజ్యం ఎంత కఠినంగా దేవుని బిడ్డల పట్ల, విశ్వాసుల పట్ల ప్రవర్తించిందో కొన్ని విషయాలు ఇది నాన్న మనం ధ్యానించబోతున్నాం. దేవుని నమ్ముకున్న వారిని ఈ యొక్క రోమరాజ్యం చాలా శ్రమలు పెట్టేసింది. ఎవరైనా ప్రభు నమ్ముకున్నట్లయితే, ఆయన ఆజ్ఞలు గైకొన్నట్లయితే, ఆయన యొక్క వాక్యపు వెలుగులో జీవించినట్లయితే వారికి చాలా శ్రమలు తెచ్చేసింది ఈ యొక్క రోమా సామ్రాజ్యం. మనందరికీ తెలిసిన రీతిగా యేసు ప్రభువును సిలువ వేయటానికి అనుమతిచ్చిన ఆ రోమా అధికారి ఎవరు? పొంతు పిలాతు. ఆయన గవర్నరు ఆ రోజుల్లో యూదా దేశానికి. ఆయన అనుమతించాడు. అనుమతించినప్పుడు ఆ రోమా సైనికులు ఆయన్ని ఎంతో ఘోరంగా కొట్టి సిలువకు కాళ్ళు చేతులు మేకులతో కొట్టేసి, ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టేసి ఘోరంగా ఆయన శిక్షించి ఆయన సిలువేసి చంపేశారు. ఇదంతా రోమా సామ్రాజ్యం కాలంలోనే జరిగింది. వారందరినీ కూడా సిలువ వేయమని ప్రోత్సహించిన వారు ఎవరు? తెర వెనుక నుండి సాతాను. ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని కూడా మనం నేర్చుకోవాలా. సాతాను ఈ లోకంలో ప్రభుత్వాలను వాడుకుంటాడు, పలుకుబడగల వారిని వాడుకుంటాడు, ధనికులను వాడుకుంటాడు. సమాజంలో ఎవరికైతే పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో, ఎవరికైతే సమాజం మీద వారికి ఆ కంట్రోల్ ఉన్నదో అలాంటి వారిని వాడుకొని దేవునికి వ్యతిరేకంగా, ప్రభువుని నమ్మిన విశ్వాసులకు వ్యతిరేకంగా అనేకమైన శాసనాలు చేయిస్తాడు, అనేకమైన శ్రమలు రప్పిస్తాడు సాతాను. కనుక సాతాను చేతిలో ఒక సాధనంగా రోమా సామ్రాజ్యం వాడబడ్డాది. రోమా చక్రవర్తి క్లౌడియస్, ఆయన క్లౌడియస్ చక్రవర్తి గారు 41వ సంవత్సరం నుంచి 54వ సంవత్సరం వరకు పాలన చేసి, ఆయన పాలనలో రోమా నగరంలో ఎవరైతే జీవించారో విశ్వాసులు, క్రైస్తవులైనా యూదులైనా వారందరినీ కూడా అక్కడి నుంచి ఆయన బహిష్కరించేశారు. అనగా ఈ నగరంలో, రోమా నగరంలో మీరు ఉండటానికి అర్హత లేదు, ఉన్నట్లయితే మీకు శిక్ష వేసేస్తాం అనగానే వారు ప్రాణాలు చేతులతో పట్టుకుని వారికి ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టేసి కట్టుకున్న వస్త్రాలతో పారిపోయారు అక్కడి నుంచి. కానీ అక్కడ ఉన్నట్లయితే వారికి చాలా కష్టాలు వచ్చేస్తాయి, శ్రమలు వచ్చేస్తాయి. కనుక క్లౌడియస్ అనే రోమా చక్రవర్తి గారు విశ్వాసులందరినీ కూడా వెళ్ళగొట్టేశారు రోమా నగరం నుంచి. ఇది క్రీస్తు శకం 53వ సంవత్సరంలో జరిగింది. ప్రిసిల్లా, ఆమె యొక్క భర్త అక్విల్లా వారు రోమా నగరంలో జీవించేవారు. అది రాజధాని ఆ రోజుల్లో. అక్కడి నుంచి విడిచిపెట్టేసి పారిపోయి వారు కొరింథీ నగరానికి వచ్చేసారు. తర్వాత కాలంలో ఆయన తర్వాత రాజుగారు నీరో చక్రవర్తి గారు క్రీస్తు శకం 54వ సంవత్సరం నుంచి 68వ సంవత్సరం వరకు ఆయన పాలన చేశారు. ఆయన పాలనలో ఏం జరిగింది? ఈ నీరో కాలంలో, ఈ నీరో చక్రవర్తి పాలనలో ఏం జరిగింది? ఆయనే సొంతగా ఈ నగరాన్ని ఇంకా సుందరీకరించాలని ఆయన సేవకుల చేత ఈ రోమా నగరానికి మధ్యరాత్రి వేళ నిప్పు పెట్టించేసి, ఇది 64వ సంవత్సరంలో జూలై 18న జరిగిందని చరిత్ర మనకు చెప్తుంది. అర్ధరాత్రి అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ యొక్క నిప్పు అంతా కూడా రాజుకొని అనేక మంది వారి యొక్క ఇళ్లలోనే సజీవంగా దహనమై చనిపోయారు. 6 రోజులు ఆ మంటను ఎవరు కూడా ఆర్పలేకపోయారు. రోమా నగరంలో ఎంతో మంది చనిపోయారు. వారికి ఉన్న సమస్తం కూడా బూడిదైపోయింది. ఇదంతా ఎవరు చేయించారంటే నీరో చక్రవర్తి గారు. కారణం దీన్ని, ఈ నగరాన్ని సుందరీకరించాలని, దానిలో ఉన్న పాత పాత ఇళ్ళని కూడా తొలగించబడాలని. ఆయన యొక్క భార్య యూదురాలు, ఆవిడ పేరు పోపియా సబీనా. తను ప్రోత్సాహంతో రాజుగారు అందరూ కూడా అడుగుతున్నారు, బ్రతుకున్నవారు రాజుగారు అడుగుతున్నారు, ఎవరు దీని కారకులు? ఈ నగరం అంతా కూడా కాల్చివేయటానికి దీన్ని చేసిన ఆ కారకులు ఎవరు, ఆ శత్రువులు ఎవరు అనగానే రాజుగారు తడుముకోకుండా వెంటనే క్రైస్తవులు చేశారట, క్రైస్తవులు చేశారని నాకు సమాచారం ఉంది, క్రైస్తవులే నిప్పి పెట్టేశారు అనగానే ఆ అన్యులందరూ కూడా క్రైస్తవుల మీద చాలా కోపంతో, కారణం వారి కుటుంబాలు కొంతమంది చనిపోయారు, వారి ఇళ్ళన్నీ కూడా కాలి బూడిదైపోయాయి, కనుక ఈ నష్టం అంతా కూడా క్రైస్తవుల ద్వారానే జరిగిందని వారు నమ్మేశారు. ఈ పుకారంతా ఎవరు పుట్టించారు? రాజుగారి భార్య యూదురాలు. క్రైస్తవులంటే తనకి ద్వేషం, కనుక వీరు చేశారని వారి మీద నింద వేసేశారు. నిప్పు పెట్టించింది రాజుగారే, ఆవిడ భర్తే. చూచారా ఏ రీతిగా జరిగిందో? అప్పుడు అనేక మంది క్రైస్తవుల్ని ఎంతో హింసించి చంపేశారు ఆ అన్యులు రోమా నగరంలో. వారికి ఉన్న సమస్తాన్ని కూడా నాశనం చేసేశారు ఇక ఏమన్నా మిగిలి ఉన్నట్లయితే క్రైస్తవులు. కనుక అనేక మంది క్రైస్తవులు 64వ సంవత్సరంలో, క్రీస్తు శకం 64వ సంవత్సరంలో రోమా నగరంలో హతసాక్షులైపోయారు. తర్వాత ఈ నీరో చక్రవర్తి గారే అపోస్తలుడైన పేతురు గారిని, ఆయన భార్యను కూడా తల్లకిందులుగా సిలువేయించి చంపేశాడు. ఇది 68వ సంవత్సరంలో జరిగినట్లుగా చరిత్ర మనకు చెప్తుంది. దీనికి పేతురు గారు వచ్చి ఈ రోమా నగరంలో అనేక మందికి సువార్త చెప్పి అనేక మందిని ప్రభు తట్టు నడిపించి ఒక సంఘాన్ని స్థాపించాడని ఆయన ద్వేషంతో ఆయన యొక్క భార్య పోపియా సబీనా పేతురు గారిని తల్లకిందులుగా సిలువేయించి చంపించేశారు. అదే సంవత్సరంలో పౌలు గారు కూడా, ఎంతో గొప్ప పరిచర్య చేసిన పౌలు గారు కూడా ఈ రోమా నగరంలోనే ఈ ఘోరమైన చక్రవర్తి నీరో చక్రవర్తి గారే 68వ సంవత్సరంలో పౌలు గారి యొక్క తలను నరికించేసి చంపించేశారు, శిరచ్ఛేదనం చేసేశారు. చూచారా ప్రియ సోదరి సోదరులారా, ఎంత ఘోరమైన పనులు సాతాను ఈ రోమా ప్రభుత్వం ద్వారా చేయించాడో చూడండి. కనుకనే రోమా ప్రభుత్వాన్ని ఇనుప దంతాలు గల మృగంతో పోల్చారు. యేసుప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు శిష్యులకు ముందుగానే హెచ్చరించారు, విశ్వాసులందరికీ కూడా ముందుగానే హెచ్చరిక చేశారు. యోహాను సువార్త 15 అధ్యాయం 20 వచనంలో, మీరు యజమాని కంటే దాసుడు గొప్పవాడు కాదు, నన్ను ఈ లోకం ఎంతో శ్రమలు పెట్టింది, మిమ్మల్ని కూడా ఇంకా ఎంతో శ్రమ పడుతుంది లోకం. అనగా మీకు శ్రమకాలం వస్తుంది, మీకు శ్రమలు వస్తాయి, నన్నే శ్రమ పెట్టింది లోకం, మిమ్మల్ని కూడా శ్రమ పెడుతుంది అని ముందుగానే యేసుప్రభు వారు హెచ్చరిక చేశారు. నన్ను శ్రమ పెట్టింది ఈ లోకం, మిమ్మల్ని కూడా శ్రమ పెడుతుంది. యేసుప్రభుని ఎన్నో శ్రమలు పెట్టి చంపేశారు. యోహాను సువార్త 16 అధ్యాయం 2వ వచనంలో ఒక దినం వస్తుంది, అప్పుడు వారు మిమ్మల్ని హతం చేసేస్తారు, మిమ్మల్ని చంపేస్తారు. అలా చేసి మేము దేవుని కార్యం చేస్తున్నామని అనుకుంటారు వారు. అలాంటి రోజులు వస్తాయన్నారు ప్రభువారు. చూచారా ప్రియ సోదరి సోదరులారా, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో యేసు ప్రభు వారు ముందుగానే చెప్పారు. కారణం ఆయన సమస్తం కూడా తెలుసు, జరిగిపోయిన విషయాలు, జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాలు. కారణం ఆయన దేవుడు కనుకనే ముందుగానే ఆయన శిష్యులకు ఈ హెచ్చరిక చేశారు. ఏమని? యేసు ప్రభు నిమిత్తం, నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులు, అట్టి వారిది పరలోక రాజ్యం. ఎంత గొప్ప ధన్యత చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. నీతి కొరకు, యేసు ప్రభు కొరకు, ఆయన నామం కొరకు, ఆయన యొక్క సాక్ష్యం కొరకు, ఆయన యొక్క సేవ కొరకు మనం హింసించబడినట్లయితే, మన ప్రాణం కూడా పోగొట్టుకున్నట్లయితే ఎంత ధన్యత. అటువంటి వారిది పరలోక రాజ్యము. ఎందుకంటే గొప్ప దీవెన ఏదైనా ఉన్నదా ఈ లోకంలో? ఈ లోకం ఎవరికి శాశ్వతం కాదు. మనకి ఎంత డబ్బు ఉన్నప్పటికీ, ఎంత పదవి ఉన్నప్పటికీ, ఎంత పలుకుబడి ఉన్నప్పటికీ మరణం వస్తుంది. ప్రభువారు అంటున్నారు, నీకు పరలోకం ఇస్తాను అనగా ఇక అంతకంటే గొప్ప ఆశీర్వాదం ఏదీ లేదు. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ కడవరకాల చివరి దినాల్లో జీవిస్తున్నాం. మనకు ఒకవేళ అటువంటి ప్రభువు కొరకు హింసించబడే ధన్యత కలిగినట్లయితే, ప్రభువు కొరకు మరణించే ఆ యొక్క ధన్యత కలిగినట్లయితే దానిని మీరు విడిచిపెట్టుకోవద్దు, దాని నుంచి పారిపోవద్దు. ప్రభు కొరకు మనం హింసించబడినప్పుడు, ప్రభువు కొరకు మనం నిందలు హింసలు పొందినప్పుడు, ప్రభువు కొరకు మన ప్రాణమైనప్పటికీ పెట్టేసినట్లయితే ఎంతో గొప్ప ధన్యత పరలోక రాజ్యం వారిది. అనగా వారు పరలోకానికి గ్యారంటీగా వెళ్ళేవారు అనమాట. చూచారా? కనుక ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. 2వ తిమోతి 4వ అధ్యాయం 8వ వచనంలో పౌలు గారు అంటున్నారు, నా పరుగును నేను కడముట్టించి తిని, నా కొరకేమున్నది? జీవ కిరీటం. నా కొరకే కాదు. ఆ విధంగా మనము ఈ లోకయాత్రలో యేసు ప్రభువు కొరకు విశ్వాసంతో మనం చివరి వరకు కొనసాగినట్లయితే, విశ్వాసంలో అనగా వాక్యపు వెలుగులో, ఆజ్ఞల వెలుగులో మనం కొనసాగినట్లయితే మనకేముంటది? ఆ జీవ కిరీటం, ఆ నీతి కిరీటం. ప్రియ సోదరి సోదరులారా, ఎంత గొప్ప ధన్యత చూడండి. కనుక ఈ కడవరకాల చివరి దినాల్లో అనేకమైన సవాళ్లు మనకు వస్తున్నాయి. ఎవరు తెచ్చిపెడుతున్నారు? తెర వెనుక నుంచి సాతాను తెచ్చిపెడుతున్నాడు. ఆ దినాల్లో రోమా రాజ్యం ద్వారా ఆదిమ సంఘస్థులకి, ఆదిమ అపోస్తులకు ఏ రీతిగా అనేక సవాళ్లు వచ్చాయో అటువంటి సవాళ్ళు ఈ కడవరకాల చివరి దినాల్లో ఇంకా ఎక్కువగా మనకి వచ్చే ప్రమాదం ఉన్నది. కనుక విశ్వాసంలో మనం బలంగా ఉండాలా. ఆ రోజుల్లో ఉన్న మరొక రోమా చక్రవర్తి డొమిషన్. ఆ డొమిషన్ గారు ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారి కాలంలో ఉన్న రాజు. ఆయన్ను ఆ డొమిషన్ అనే రాజుగారు కాగే కాగే నూనె, పొంగే పొంగే నూనె పెద్ద పెనం రప్పించేసి దాని నిండా నూనె వేసేసి, దేని కొరకు? యేసు ప్రభునే పూజించాలి, ఏ మానవుణ్ణి పూజించకూడదు అని బోధించాడని ఆయనకు అంత ఘోరమైన కఠినమైన మరణశిక్ష వేసేశాడు. పొంగుచున్న నూనెలు వేసేయమని. ఆయన పొంగుచున్న నూనెలు వేసేస్తే సంఘ చరిత్ర మనకు చెప్పేది ఏమిటంటే, చర్చ్ హిస్టరీ అంటున్నాం ఇంగ్లీష్లో, ఆ పొంగుచున్న నూనెలో వేసేసి ఇంకా ఎంతో వేడిగా ఇంకా ఎంతో పెద్ద మంట పెట్టేసినప్పటికీ ఆ యొక్క పాత్ర కింద ఆ నూనె పొంగిపోయి బయటికి పడిపోతున్నప్పటికీ ఆయనకి ఏ హాని కలగలేదు, ఆయన శరీరానికి ఏ గాయము అవ్వలేదని చరిత్ర చెప్తుంది. దానిని చూసి ఆశ్చర్యపోయి వీళ్ళ దేవుడు ఇంత గొప్పవాడు అని మారు మనసు పొందలేదు, ఇంకా హృదయాన్ని కఠినం చేసేసుకుని ఈ నూనెలో వేస్తే చావలేదు కదా, ఇక్కడి నుంచి తీసేసి మనం అప్పుడు ఆ యొక్క ద్వీపానికి, దీన్ని ఐలాండ్ అంటున్నాం, ఆ పత్మాస్ అనే ఆ యొక్క ద్వీపానికి, ఆ ద్వీపం అంటాం మనం, లంక అంటున్నాం మనం, ఇంగ్లీష్లో ఐలాండ్ అంటున్నారు. అక్కడికి పంపేశారు ఖైదీగా, బందీగా ఆయన్ని. అక్కడ ఉన్నప్పుడు ప్రభువారు దర్శనం ఇచ్చారు. ఆ దర్శనాలని రాయమన్నారు ప్రభువారు. ఆ ప్రభువారు ఇచ్చిన దర్శనాలు రాశారు యోహాను గారు. అదే ప్రకటన గ్రంథం. చూచారా? అంత హింసించేసినప్పటికీ ఆయన విశ్వాసాన్ని విడిచిపెట్టేయలేదు. అన్ని హింసలు పెట్టిన ఆ యొక్క డొమిషన్ రాజు చనిపోయాడు హఠాత్తుగా. తర్వాత వచ్చిన రాజు వారందరికీ కూడా క్షమాభిక్ష పెట్టేశాడు, నెర్వా అనే రాజుగారు. అప్పుడు ఆ యొక్క పద్మాస్ అనే ఆ ద్వీపంలో, ఆ లంకలో ఉన్న ఖైదీలందరూ కూడా కరుడుగట్టిన నేరస్తులు వేసేవారు. యోహాన్ గారు ఏ నేరం చేయలేదు కదా, యేసు ప్రభు నమ్ముకోమని చెప్పటము, ఏ మానవుని కూడా పూజించకూడదు, దేవుణ్ణే పూజించాలని చెప్పినందుకు అంత కఠినమైన శిక్ష వేసేశారు. ఆ కరుడుగట్టిన నేరస్తులందరికీ కూడా క్షమాభిక్ష పెట్టేశారు నెర్వా అనే కొత్త రాజు గారు. యోహాన్ గారు కూడా మరలా వచ్చేశారు. ఎక్కడికి? ఎఫెసు సంఘానికి ఆయన పాస్టర్ గారు అక్కడికి వచ్చేశారు. వచ్చి ఈ గ్రంథాన్ని అందరి చేత కూడా కాపీ చేయించి రాయించి అన్ని సంఘాలకి పంపించేశారు. చూచారా దేవుడు ఏ రీతిగా కాచి కాపాడుతున్నారో? దేవునికి, దేవుని సువార్తకు, దేవుని యొక్క సేవకులకు ఎవరైతే అడ్డుబండలుగా ఉంటారో సాతాను సాధనాలు, వారు కలకాలం కొనసాగరు, వారికి శిక్ష పడుతుంది. తర్వాత ఈ రోమా సామ్రాజ్యంలోనే ప్రకటన గ్రంథం రాసిన యోహాను గారి యొక్క శిష్యుల్లో ఒక శిష్యుడు, ఆయన పేరు పోలీకార్పు. ఆ పోలీకార్పు గారు సంఘ చరిత్ర ఏం చెప్తుందంటే మనకి, ఆయన పాస్టర్గా పనిచేస్తున్నారు. ఎక్కడ? స్ముర్న అనే సంఘంలో. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్పబడిన 7 సంఘాల్లో రెండవ సంఘం స్ముర్న, ఇంగ్లీష్లో స్ముర్న అంటాం. అక్కడ పాస్టర్గా పనిచేస్తుంటే ఆయనను వారు కాల్చి చంపేశారు. ఆయన సజీవ దహనం చేసి చంపించేశారు 167వ సంవత్సరంలో, క్రీస్తు శకం 167వ సంవత్సరంలో. చూచారా ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను ఏ రీతిగా ప్రభు సేవ చేసిన వారిని, ప్రభు నమ్ముకున్న వారిని ఏ రీతిగా ఇనుప దంతాల గల మృగం ఏ రీతిగా భక్షించేసిందో అంతకు ఇంకా ఘోరంగా భయంకరంగా ప్రభు నమ్ముకున్న వారిని, సంఘాన్ని అనేకమైన శ్రమలు పెట్టి అనేకమైన వారికి కీడు రప్పించాడు సాతాను. కానీ సాతాను వాడుకున్నది ఎవరిని? ప్రజల్ని. మనందరికీ తెలిసిన రీతిగా సాతాను ఎప్పుడు కూడా డైరెక్ట్గా వచ్చి ఎవరికి కూడా ఆ ఇబ్బందులు శ్రమలు తెచ్చిపెట్టడు. ఎవరిని వాడుకుంటాడు? ప్రజలను వాడుకుంటాడు, పాలకులను వాడుకుంటాడు, ధనికులను వాడుకుంటాడు, సమాజంలో పలుకుబడి గల వారిని వాడుకుంటాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని కూడా మనం నేర్చుకోవాలి. మన సంఘంలో, మన సమాజంలో మనం కూడా సాతానుకు సాధనాలుగా వాడబడుతున్నామా, లేకపోయినట్లయితే క్రీస్తుకు సాధనాలుగా, క్రీస్తుకు సాక్షులుగా వాడబడుతున్నామా? మరొక చక్రవర్తి, రోమా చక్రవర్తి, ఆయన పేరు డయోక్లీషియన్. చరిత్ర మనకు చెప్పింది డయోక్లీషియన్. ఆయన 303వ సంవత్సరం, క్రీస్తు శకం 303వ సంవత్సరం నుంచి 313 వరకు, అనగా 10 సంవత్సరాల పాటు ఘోరమైన శ్రమకాలం తెచ్చిపెట్టేశాడు. ఎవరికి? ప్రభు నమ్ముకున్న వారికి, ప్రభు సేవ చేస్తున్న సేవకులకు. చాలా ఘోరమైనది. మనకు చరిత్ర చెప్తున్నది ఏంటంటే, ఎవరైతే సేవ చేశారో, ఎవరైతే ఆ సంఘంలో ప్రాముఖ్యమైన విశ్వాసాలుగా ఉండి ఇతరులకు సాక్ష్యం చెప్తున్నారో, ఇతరులకు వాక్యం చెప్తున్నారో, వారి యొక్క కుడి చేతి నరికించేశాడు, వారి యొక్క కుడికన్ను తీయించేశాడు. కొంతమందికి ఇంకా ఎక్కువ సేవ చేస్తున్న వారికి అయితే కుడికాలు కోయించేశాడు. అంత ఘోరమైన శ్రమ తెచ్చేశాడు.
డయోక్లీషియన్ అనే రాజుగారు. సమయం ఉన్నప్పుడు చరిత్రలో చదవండి మీరు ఇంటర్నెట్లో. ప్రియ సోదరి సోదరులారా, అనేక మందిని జైల్లో వేయించేశారు ప్రభు నమ్ముకున్న గురించి. అయితే ప్రభువారు ముందుగానే ప్రకటన గ్రంథంలో మనకి వివరాలు రాయించారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం మనం చూసినట్లయితే, మిమ్మల్ని సాతానుడు అనేక మందిని జైల్లో వేయిస్తాడు, మీరు 10 రోజులు ఈ శ్రమ పొందుతారు అన్నారు. 10 రోజులంటే ఇది ఒట్టి 10 రోజులు కాదు, ఒక రోజు అంటే ఒక సంవత్సరంగా మనం అర్థం చేసుకోవాలి దానియేలు గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో. కారణం 40 దినాల్లో వెళ్ళవలసిన ప్రయాణాన్ని 40 సంవత్సరాలుగా ప్రభు మార్చేశారు. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 34వ వచనంలో. కనుక 10 దినాలంటే 10 సంవత్సరాలు. 10 సంవత్సరాల పాటు ఈ యొక్క డయోక్లీషియన్ రాజు గారు 303వ సంవత్సరం క్రీస్తు శకం 303 నుంచి క్రీస్తు శకం 313 వరకు 10 సంవత్సరాలు ఎంతో ఘోరమైన శ్రమ వచ్చేసింది. ప్రియ సోదరి సోదరులారా, అటువంటి శ్రమకాలం మరలా రెండవ రాకడకు ముందు కూడా వస్తుంది. చాలామంది రెండవ రాకడకు ముందు శ్రమ ఉండదు, మనం ప్రభు మనల్ని తీసుకువెళ్ళిపోతారు మధ్యాకాశానికి అని నమ్ముతున్నారు. వాక్యంలో అది లేదు. కారణం, ఖచ్చితంగా పరలోకం వెళ్ళక ముందు మన విశ్వాసం పరీక్షించబడాలా. ఆక బంగారాన్ని పుటం వేసినట్లుగా మన విశ్వాసాన్ని ఆయన ఈ యొక్క శ్రమలో పుటం వేస్తారు. కనుక విశ్వాసంతో మనం విశ్వాసంలో బలంగా ఉండాల. మరొకటి, ఈ రోమా సామ్రాజ్యం చేసిన మరికొన్ని దారుణాలు ఏమిటంటే, ఆ రోజుల్లో యాంపీ థియేటర్ అని ఉండేది. అనగా చుట్టూ కూడా ప్రజలు కూర్చుంటారు, ఒక సర్కస్ లాగా. చుట్టూ వారికి ఆ ఇనుప కంచె ఉంటుంది, మెటల్ ఫెన్స్ అంటున్నాం కదా దాన్ని, ఐరన్ ఫెన్స్. ఆ ఇనుపతో వేసిన కంచెలాడిది ఉంటుంది. ఆ యొక్క మధ్యలో ఆ విశ్వాస క్రైస్తవుని పెడతారు. పెట్టి అప్పుడు తీసుకొచ్చి ఆ సింహాల్ని ఆ పులుల్ని విడిచిపెట్టేస్తారు. ఆ సింహాల పులులు ఆ క్రైస్తవుని వెంటాడి కొరుక్కొని తినేస్తుంటే, ఆ రక్తం కారుతుంటే, వారు కేకలు బొబ్బలు వేసి చనిపోతుంటే అది చూసి ఏదో ఒక సర్కస్ లాగా లేదా ఒక ఆట చూసినట్లుగా వారు కేరింతలు కొడుతూ చప్పలు కొడుతూ ఎంతో ఆనందిస్తూ ఈ యొక్క విశ్వాసులు పులులు సింహాలకు వారిని వేసేశారు. అనేక మంది ఈ రీతిగా పులులకి సింహాలకి ఆహారం అయిపోయారు, హతసాక్షులు అయిపోయారు విశ్వాసులు ఆదిమ సంఘంలో. కనుకనే చూడండి, ప్రకటన గ్రంథం మనకి ఏం చెప్తుందో, తెల్లని వస్త్రాలు వేసుకుని పరలోకంలో దేవుని యొక్క సింహాసనం ముందు నిలబడి ఉన్నారు. అప్పుడు ఒక ప్రశ్న అడగబడ్డది. ఒక పెద్దగారు అడిగారు, 24 పెద్దల్లో ఒక పెద్ద, యోహాను తెల్లని వస్త్రాలు వేసుకున్నారు, సింహాసనానికి దగ్గరగా నిలబడ్డారు, ఎవరు వీరు? దానికి జవాబు ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనాన్ని చదవండి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో వీరు మహాశ్రమల్లో నుంచి వచ్చారు.
గొర్రెపిల్ల రక్తంలో వారు వస్త్రాలు ఉతుక్కున్నారు. ఎవరు గొర్రెపిల్ల? యేసుప్రభు వారు. యేసుప్రభు రక్తంలో వారి యొక్క వస్త్రాలు ఉతుక్కుని తెల్లగా చేసుకున్నారు. కనుకనే వారు సింహాసనం ముందు నిలబడ్డారు పరలోకంలో. ఇది ఇంకా జరగలేదు, జరగబోతుంది రెండవ రాకడ తర్వాత. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క భూమి మీద మన జీవితకాలంలో ఇటువంటి శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చి ప్రభువు కొరకు మనం హతసాక్షులం అయిపోయినప్పటికీ ఈ లోకం ఎవరికీ శాశ్వతం కాదు. ప్రభువు కొరకు హతసాక్షులు అయిపోయినట్లయితే, ప్రభువు కొరకు అటువంటి హింసలు, నిందలు మనం పొందినట్లయితే, ఆయన కొరకు, ఆయన సేవ కొరకు ఖచ్చితంగా మనకి ఆ నీతి వస్త్రం, తెల్లని వస్త్రాలు ఉంటే మనం పరలోక రాజ్యంలో దేవుని యొక్క సింహాసనం ముందుండి ఆయనను కొనియాడి ఆయన స్తుతించే ఆ గొప్ప ధన్యత మనకు కలుగుతుంది. ఎంతకాలం? కలకాలం. రోమా రాజ్యం 644 సంవత్సరాలు మాత్రమే పరిపాలించింది. దేవుని రాజ్యం కలకాలం ఉంటుంది. చివరిగా చూడండి, కాన్స్టాంటినోపుల్ అని రాజుగారు చాలా గొప్పవాడు. ఆయన 313వ సంవత్సరంలో క్రైస్తవుడైపోయాడు. అన్యుడైనప్పటికీ ఆయన ప్రభువుని అంగీకరించాడు. అయితే ఆయన చేసిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఆయన చేసింది ఏమిటంటే, ఆయనే మనకు చరిత్ర చెప్పేది ఏంటంటే, విశ్రాంతి దినాన్ని మార్చి దానిని వారంలో మొదటి దినాన్న, దాన్ని ఆదివారం అంటున్నాం మన భాషలో, ఆ దినాన్ని మీరు అందరూ కూడా ఆచరించాలని ఆయన ఒక శాసనం చేసేసినట్లుగా. ఎప్పుడు చేశాడు ఆ శాసనం ఆయన? 321వ సంవత్సరం, క్రీస్తు శకం 321 మార్చి 7వ తారీఖు. దీనికి మనకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అంతవరకు కూడా విశ్వాసులందరూ కూడా ఆరాధించింది యేసు ప్రభు ఆరాధించిన దినం విశ్రాంతి దినం. దేవుడు 6 దినాల్లో సృష్టించారు, 7వ దినాన్ని విశ్రమించారు. కనుక దానిని మార్చేశారు ఈ రాజుగారు. చూచారా ఏ రీతిగా మార్పులు జరిగాయో. దాంతోపాటు అంతవరకు కూడా ఎక్కడ కూడా యేసు ప్రభు జన్మదినాన్ని, దీన్ని క్రిస్మస్ అంటున్నాం మనం, ఎక్కడ కూడా జరుపుకున్న దాఖలాలు చరిత్రలో లేవు. ఈ రాజుగారి కాన్స్టాంటినోపుల్ అనే రాజుగారు 321వ సంవత్సరం మార్చి 7వ తారీఖున, మీరందరూ కూడా డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్గా ఆచరించాలా, యేసు ప్రభు జన్మదినాన్ని ఆచరించాలా, దానికి క్రిస్మస్ అని పేరు పెట్టారు. క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తును ఆరాధించుట అని మొదలు పెట్టేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంఘంలో, ప్రతి ప్రాంతంలో కూడా వాక్యంలో, బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు పుట్టారని ఎంతో విపులంగా ఉన్నది. కానీ ఏ సంవత్సరం పుట్టారు, ఏ నెల పుట్టారో అనే వివరాలు మనకు లేవు. మనందరికీ తెలుసు ఈ విషయాలు. ఇవి చేసింది ఆ రోమా చక్రవర్తి గారు కాన్స్టాంటినోపుల్ గారు. చివరిగా ఇంత గొప్ప సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యం పతనమైపోయింది. ఒడేసియర్ అనే రాజుగారు, ఆయన ఒక ఆటవిక తెగకి చెందిన ఒక నాయకుడు అంతే. వారిది ఆటవిక తెగ, ట్రైబ్ అంటున్నాం మనం, హెరులై అనే ట్రైబ్ అన్నమాట. వారు క్రీస్తు శకం 476లో రోమా నగరాన్ని ఓడించేసి రోమా ప్రభుత్వాన్ని అంతం చేసేసి అప్పటి నుంచి వారు పాలన చేతపట్టారు. కనుక రోమా సామ్రాజ్యం అంతమైపోయింది క్రీస్తు శకం 476 సంవత్సరంలో. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభుగా వస్తున్నారు. ఆయన రాజులకు రాజుగా ప్రభువులకు ప్రభువుగా కలకాలం కూడా పాలన చేస్తారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనంలో. కనుక ప్రియ సోదరి సోదరుడా, నీవు నీ కుటుంబం కూడా కలకాలం పరలోకంలో ప్రభుతో జీవించాలని ఆశిస్తున్నావా? అది నీ నిర్ణయం అయినట్లయితే ప్రభువుని నమ్ముకో, ఆయన వాక్యపు వెలుగులో జీవించు, ఆయన ఆజ్ఞల వెలుగులో జీవించు. అలా చేసినట్లయితే ప్రభు త్వరగా వస్తున్నారు. ఆయన రాజ్యంలో ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 4వ వచనంలో ఇక దుఃఖమైనను మరణమైనను ఏ విధమైన శాపమైన ఉండనే ఉండదు, మన కన్నీళ్ళన్నీ కూడా ఆయన తుడిచి వేస్తారని చెప్పబడ్డది. ఆయనతో కలకాలం జీవించే ధన్యత మనకు కలుగుతుంది. అది నీ నిర్ణయం అయినట్లయితే ప్రియ సోదరి సోదరుడా, నాతో ఏకీభించండి. యేసు ప్రభు రాజ్యంలో ఆయన త్వరగా వస్తున్నారు, రెండోసారి మన పరలోకం తీసుకెళ్తారు. ఆయనతో కలకాలం ఉండాలని నువ్వు ఆశించినట్లయితే నాతో ఏకీభించండి, ప్రార్థించి ఈ యొక్క 7వ ఎపిసోడ్ ముగిస్తాను. వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు ఈ ఇనుప దంతాలు గల మృగానికి ఉన్న ఆ కొమ్ముల గురించి నేర్చుకోబోతున్నాం. 10 కొమ్ములు ఉన్నాయి దానికి, వాటి వివరాలు తెలుసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని, మా కుటుంబాలని, మా సంఘాలను మీరు ప్రేమించి మాకు అనుగ్రహిస్తున్న ఈ దానియేలు గ్రంథ ప్రవచన ధ్యానాలకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీన్ని వీక్షించిన ప్రతి వ్యక్తిని ఆశీర్వదించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్నారో వారందరినీ కూడా ఆశీర్వదించమని, మీ కృపతో మమ్మల్ని నింపమని, మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించి త్వరలో మీరు వచ్చినప్పుడు మేము ఎత్తబడే జనాంగంలో ఉండి యుగయుగాలు మీతో ఉండే ఆ ధన్యత మాకు అనుగ్రహించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్య ముందు కొనసాగటానికి మీరు కూడా సహకరించండి. తెర మీద వచ్చే నెంబర్కి నన్ను సంప్రదించినట్లయితే ఆ వివరాలు మీకు అందిస్తా. మీరు కూడా సహకరించి ఈ పరిచర్యలో పాలుభాగస్తులు అవ్వండి. మనకు ప్రార్థనా బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. అనేక జవాబులు ప్రభు ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. వచ్చే కార్యక్రమంలో 8వ ఎపిసోడ్లో మరలా కలుసుకుందాం. God bless you.